గరుడ పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. నేను చెప్పేది గనక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ జన్మలోనే ముక్తిని ప్రసాదించేది, అతి భయంకరమైన నరక బాధలను తొలగించేదే గరుడ పురాణం. అసలు మానవ జీవిత పరమార్థం అంటే ఏమిటో తెలియజేసేదే గరుడ పురాణం. ఇది వింటే చాలు, మానవ శరీరంలోకి అనేక దివ్య శక్తులు వస్తాయి, ఆలోచనా శక్తి పెరుగుతుంది. గరుడ పురాణాన్ని సాక్షాత్తు భగవంతుడు శ్రీమన్నారాయణుడు గరుత్మంతునికి చెప్పాడు. గరుడ పురాణం విన్న గరుత్మంతుడు దాన్ని ఒక గ్రంథంగా వ్రాశాడు. దాన్ని కశ్యపుడికి ఇచ్చాడు. ఆ తరువాత మళ్ళీ ఈ పురాణం విష్ణువు ద్వారా రుద్రుడికి, బ్రహ్మకి అందింది. బ్రహ్మ ద్వారా వేదవ్యాసులకు ఈ పురాణం అందింది. వేదవ్యాసుడు మనకి పంతొమ్మిది వేల శ్లోకాలతో ఈ పురాణాన్ని రచించి ఇచ్చాడు. ఇవాళ మనం చదువుకుంటున్న ఈ పురాణం వ్యాసుడు రచించినది. కాకపోతే అసలు కథంతా గరుత్మంతుడు రచించటం వల్ల గరుడి పేరు మీదుగా గారుడం అని వినపడుతుంది. ఈ గరుడ పురాణం భగవంతుడైన విష్ణువునకు గరుత్మంతునకి ఇద్దరికి మధ్యలో జరిగిన సంభాషణ. అందుకే ఈ పురాణాన్ని అత్యంత పవిత్రమైన పురాణంగా శ్రీమన్నారాయణుడు చెప్పాడు. అత్యంత ఆశ్చర్యకరమైనది, విచిత్రమైనది, పవిత్రమైనది, మహామహిమ కలిగినది, నిరంతరం గరుత్మంతుని అధిరోహించి తిరిగేటటువంటి శ్రీమన్నారాయణుడు తన వాహనం మీద తనకి ఎంత ప్రేమ ఉండాలి, ఆ వాహనంగా ఉన్నవాడికి భగవంతునిపై ఎంత భక్తి ఉండాలి. అందుకే గరుత్మంతుడే విష్ణువు యొక్క అంశ, ఆయన అవతారం అన్నారు పురాణాల్లో. విష్ణు సహస్రనామంలో సుపర్ణ అనే ఒక నామం ఉన్నది. సుపర్ణుడు అంటే గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడే విష్ణువు. విష్ణువు యొక్క అంశతో పుట్టినవాడు. అందుకే పక్షుల్లో వైనతేయుడిని నేనే, వైనతేయచ్చ పక్షిణాం అంటాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో. భగవద్గీతలో శ్రీకృష్ణుడు తాను ఎవరెవరి రూపంలో ఉన్నాడో చెప్పాడు. ప్రహ్లాదాచాస్మి దైత్యానాం, రాక్షసుల్లో ప్రహ్లాదుడిని నేనే, వైనతేయచ్చ పక్షిణాం, పక్షుల్లో గరుత్మంతుణ్ణి, మృగానాంచ మృగేంద్రోహం, జంతువుల్లో సింహాన్ని నేనే, ఇలా చెప్పుకున్నాడు. అంటే దీన్ని బట్టి భగవంతుడే భగవంతుడికి చెప్తున్నాడు. ఇప్పుడు చెబుతున్న నేను, వ్రాసిన వ్యాసుడు, వింటున్న మీరు భగవత్ స్వరూపాలే. సర్వం భగవత్ స్వరూపం అన్న భావనతో గరుడ పురాణం వినాలి.
అమావాస్యకు ముందు నారాయణుని అష్టాక్షరి మంత్రమును భక్తి శ్రద్ధలతో జపం చేయాలి. సూర్యుడు విష్ణు స్వరూపుడు, అందుకే సూర్యనారాయణుడు అన్నారు. విష్ణువే సూర్యుని రూపంలో ఉన్నాడు. ఈయన ప్రత్యక్ష దేవత. ఆ మహాత్ముడు అమావాస్య నాడు మరింత ఎక్కువగా తన శక్తిని భక్తులకు ప్రదర్శిస్తాడు. అలాంటి సమయంలో నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని విడిచిపెట్టకుండా చేసేటటువంటి వాళ్ళకి సూర్య భగవానుడి కటాక్షం లభిస్తుందని, దానివల్ల ఆయువు ఆరోగ్యం రెండూ పెరుగుతాయని గరుడ పురాణం చెబుతున్నది. వైశాఖ మాసంలో వచ్చేటటువంటి అమావాస్య నాడు శనైశ్చరుడు జన్మించాడు. శనైశ్చర అనుగ్రహం లభించటానికి మరియు నారాయణుని అనుగ్రహం లభించటానికి అమావాస్య నాడు భక్తితో అష్టాక్షరి మంత్ర జపం చేయాలి. అమావాస్యలు, గ్రహణములు ఇలాంటి కాలంలో భక్తితో స్నానము చేసి అష్టాక్షరి వంటి మంత్రాలను జపించేటటువంటి వారికి తిరుగులేని శక్తి లభిస్తుంది. గరుడ పురాణం అనేక విశేషాలను అందిస్తుంది. ఆ విశేషాలు ఏమిటో మీకు తెలుసుకోవాలని ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.